హలో ఆల్, నేను సౌజన్య. నిన్న చెప్పాను కదా న్యూ ఇయర్ రోజున, ఈ రోజు నుంచి సీడ్ కానీ మొక్క కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదో ఒకటి పెడతానని. అందులో భాగంగా ఈరోజు ఏంటంటే నేను బంతి మొక్కల్ని వెనకాల గార్డెన్లో పీచింగ్ చేశాను అనమాట. ఇట్లాగా వీటన్నిటిని కట్ చేసుకున్నాను. వీటిలో ఇప్పుడు ఈ ఫ్లవరింగ్, ఈ ఎండిపోయిన ఫ్లవర్స్ అన్నీ తీసేస్తాను. నీట్గా తీసేసిన తర్వాత ఏం చేయాలో చెప్తాను, పదండి.
ఇప్పుడు ఇది ఇలా స్ట్రైట్గా పెరుగుతుంది కదా, ఇక్కడ నోడ్ ఉంది కదా, ఇట్లా స్టెమ్స్ బ్రాంచెస్ ఏర్పడేవి, అక్కడ నుంచి కొంచెం కిందకైతే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేయడం వల్ల ఈ మొక్కకి బెనిఫిట్ అవుతుంది, మొక్క అనేది గుబురుగా పెరుగుతుంది, సైడ్ స్టెమ్స్ అనేవి ఎక్కువ వస్తాయి. అట్లాగే దీని నుంచి మనం ఇంకొక మొక్కనైతే ప్రాపగేట్ చేయొచ్చు. బాగుంది కదా, ఇదో టైప్ ఆఫ్ మందారం, సేమ్ నా శారీ కలర్లో ఉంది. ఇదిగో చూసారా, నేను ఆల్రెడీ టూ త్రీ డేస్ అవుతుంది, ఇవి మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఇలా మనం పీచింగ్ చేసుకున్న స్టెమ్స్ని మట్టి అనేది ఇంత లూజ్గా ఉండాలన్నమాట. మనం ఎటువంటి బలవంతం పెట్టకుండా స్ట్రెస్ లేకుండా ఇలా గుచ్చినప్పుడు మొక్క అనేది ఇట్లా వెళ్ళిపోవాలి మంచిగా. ఈ ఈవినింగ్ టైం చేసుకుంటే ఈజీగా బతకడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇలాగా ప్రతిదీ కూడా మొత్తం అంతా గుచ్చేసుకుంటున్నాను. ఇంత వాటర్ ఉండటం వల్ల మనం వాటర్ కూడా రెగ్యులర్గా పోయిన అవసరం లేదు. మట్టి ఇంత కంఫర్టబుల్గా ఉండాలి మొక్కకి. అప్పుడు వీటి నుంచి మనం అన్నీ ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లానే సమ్మర్లో కూడా పీచింగ్ చేసేసి పెట్టుకుంటే ఒక్కొక్క బంతి మొక్క వచ్చేసి ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇట్లా చేయడం వల్ల మనకి గార్డెన్లోకి ఖర్చు కూడా తగ్గుతుంది కదా. అలాగే బంతి మొక్క వల్ల చాలా యూజెస్ ఉన్నాయి, అవన్నీ మీకు ముందు వీడియోస్లో అయితే చెప్తాను. ఈ రోజుకైతే ఇదే వీడియో. ఇది మంచిగా బతికినాక ఈ నారు తీసేటప్పుడు మీకైతే అప్డేట్ ఇస్తాను. Thank you for watching. Please do subscribe.